90వ దశకంలో టాలీవుడ్లో సరికొత్త ఒరవడి సృష్టించి ఆడియన్స్లో తనకంటూ ఒక ప్రత్యేకమైన మార్కును ఏర్పాటు చేసుకున్న హీరోల్లో jd chakravarthi ఒకరు. ఈయన రామ్ గోపాల్ వర్మ సినిమాలకు అప్పట్లో అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేసేవాడు. ఆ తర్వాత రామ్ గోపాల్ వర్మ ద్వారానే పలు సినిమాల్లో చిన్న చిన్న క్యారెక్టర్ రోల్స్ చేశాడు. ఆయన జనాలకు తొలిసారిగా పరిచయం చేసిన సినిమా శివ. ఇందులో ఆయన పోషించిన నెగిటివ్ రోల్ కి మంచి రెస్పాన్స్ వచ్చింది. ఆ తర్వాత పలు సినిమాల్లో క్యారెక్టర్ రోల్స్ చేస్తూ అసిస్టెంట్ డైరెక్టర్ గా కొనసాగాడు. ఇక ఆ తర్వాత హీరోగా మారి ఎన్నో సంచలనాత్మక చిత్రాల్లో నటించాడు. తెలుగు ప్రేక్షకులు ఎప్పటికీ మర్చిపోలేని సుస్థిరమైన పాత్రలు ఎన్నో చేశాడు. అలాగే మనసులో ఉన్న మాటలను ఎలాంటి ఫిల్టర్ లేకుండా నిర్మోహమాటంగా మాట్లాడే అలవాటు ఉన్న jd chakravarthi megastar చిరంజీవి గురించి ఎవరికి తెలియని కొన్ని ఆసక్తికరమైన విషయాల్ని పంచుకున్నాడు. అది ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ గా మారింది. ఆయన అక్కినేని నాగార్జున అంతం చిత్రానికి అసిస్టెంట్ డైరెక్టర్ గా పనిచేస్తున్న రోజులవి. ఆ సినిమా షూటింగ్ లొకేషన్ పక్కనే చిరంజీవి ఘరానా మొగుడు సినిమా షూటింగ్ జరుగుతుండేదట. ప్రతిరోజు jd chakravarthi shooting చూసేవాడట. ప్రతిరోజు ఫైట్ లో ఉండే ఆర్టిస్టులు మారుతున్నారు, యూనిట్ సభ్యులు మారుతున్నారు, కానీ చిరంజీవి ఒక్కడే మారకుండా పనిచేస్తున్నాడట. అప్పుడు ఆయన్ని చూడగానే jd చక్రవర్తికి ఇంత దుర్మార్గుడు, పని రాక్షసుడు ఏంటి ఈయన అని అనిపించిందట. తనకు ఎందుకు అలా అనిపించిందంటే, ఒకరోజు చిరంజీవి షూటింగ్ లొకేషన్ లో ఒక కారు మీద పడుకొని ఉన్నాడట. అదేంటి అంత పెద్ద హీరో కారు లోపల ఏసీలో పడుకోకుండా ఇక్కడ పడుకున్నాడు అని, సార్ లోపలికెళ్ళి పడుకోవచ్చు కదా, ఎందుకు ఇక్కడ పడుకున్నారు అని అడిగాడట. అప్పుడు చిరంజీవి మాట్లాడుతూ, లోపల పడుకుంటే నన్ను వీళ్ళు నిద్రలేపరు, అదే ఇక్కడ పడుకుంటే షాట్ రెడీ చిరంజీవి గారు అని అనగానే నేను లేచి వెళ్ళిపోవచ్చు. డైరెక్టర్స్ కి మేకర్స్ కి నేను ఆ గ్యాప్ కూడా ఇవ్వదలుచుకోలేదు, అందుకే ఇక్కడే పడుకుంటున్నాను అని అన్నాడట. అది వినగానే చిరంజీవి గారు ఏంటి ఎంత పని రాక్షసుల్లాగా ఉన్నాడు అనిపించింది అని jd chakravarthi చెప్పుకొచ్చాడు. ఆ ఇంటర్వ్యూకి సంబంధించిన ఒక వీడియో ఇంటర్నెట్ లో వైరల్ గా మారింది. megastar అనే స్థాయి తేలికగా రాదు, ఎంతో కష్టంతో కూడుకున్నది. ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపితే ఈ స్థానం వచ్చిందని నేటి యువతరం గమనించాలి. ఆయన్ని ఆదర్శంగా తీసుకొని ఎదగాలి అంటూ jd chakravarthi మాట్లాడిన మాటలు ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. మరి jd chakravarthi చిరంజీవి గారి గురించి అన్న మాటల గురించి ఇక్కడ కామెంట్ల రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.